జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మనము ఒక చక్కటి మంత్రం గురించి తెలుసుకుందాము అండి. ఈ మంత్రము ఎవరైతే చదువుతారో వాళ్ళ యొక్క ప్రతి కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. అలాగే ఈ మంత్రము ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి, చదివితే ఏమి ఫలితము వస్తుంది అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. అయితే ఈ మంత్రాన్ని అంబికా మంత్రము అంటామండి. ఈ అంబికా మంత్రాన్ని కనుక దేవీ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కూడా రోజు కూడా నూట ఎనిమిది సార్లు చొప్పున ఈ మంత్రము చదివితే మీరు ఏది కోరుకున్నా సరే అమ్మవారు మనకి ప్రసన్నరాలై మన యొక్క ప్రతి కోరికను కూడా తీరుస్తుందంటండి. అయితే చాలామందికి రకరకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. అందులో ముఖ్యంగా డబ్బు సమస్య, తర్వాత ఉద్యోగ సమస్య. ఎంతోమంది ఎన్నో చదువులు చదువుతారు కానీ వాళ్ళకి నచ్చిన జాబ్ అనేది రాకపోవటం వల్ల అసంతృప్తికి గురవుతూ ఉంటారు. చాలామంది జీవితాల్లో అయితే ఆర్థికపరమైన ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. ఎంతో కష్టపడి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఉద్యోగ ఫలితాలు దొరకకుండా ఉంటాయి. కొంతమందికి వ్యాపారాలు రాణించవు. ఎంతో చక్కగా తెలివితేటలు ఉన్నా సరే, ఎంతో నైపుణ్యంతో ఉన్నా సరే వాళ్ళ జీవితంలో కొన్నిసార్లు అనేది కలిసి రావటం అనేది ఉండదండి. కొంతమందికి పెళ్లి సమస్య, కొంతమందికి పిల్లల సమస్య, కొంతమంది పాపం ఎన్నో సంబంధాలు చూస్తూ ఉంటారు, చివరిదాకా వచ్చి కూడా త్రుటిలో తప్పిపోతూ ఉంటాయండి. అలాగే చాలామందికి బిడ్డలు లేక చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇలా రకరకాల సమస్యలతో చాలామంది జీవితాల్లో ఇంకా మానసిక స్థితి సరిగ్గా లేక చాలామందితో మాటలు పడుతూ ఇలా రకరకాల సమస్యలండి. ఒక సమస్యనే కాదండి, చాలా రకాల సమస్యలతో బాధపడే ప్రతి ఒక్కరికి కూడా ఈ దేవీ నవరాత్రుల్లో కనుక అమ్మవారి మనము నిత్యము పూజిస్తూ, మనము ఎర్రటి పూలతో అమ్మవారిని అభిషేకిస్తూ, నేతి దీపాన్ని మనము పెడుతూ, సాయం సంధ్యా సమయంలో అయినా సరే, బ్రహ్మముహూర్తంలో అయినా సరే, అసలు ఈ దేవీ నవరాత్రుల్లోనే మనం దుర్గమ్మని పూజించడము అంటేనే చాలా శ్రేష్టమైన పని అండి. అమ్మవారిని పూజిస్తే అందులో అమ్మ కరుణిస్తే మనకి తిరిగే ఉండదు. అందులో ఈ అంబికా మంత్రంతో ఎవరైతే చదువుతారో ఈ అంబికా మంత్రాన్ని పఠించిన తర్వాత మీ కోరిక నెరవేరలేదు అనే మాట మన నోటి వెంట రాదండి. అంతటి శక్తివంతమైన మంత్రము. ఒకసారి ఎప్పుడో పూర్వకాలంలో ఒక గురువుగారు ఈ మంత్రాన్ని ఒకరికి ఉపదేశిస్తారండి. ఆ మంత్రము అలా మనకి దాకా వచ్చింది. ఈ మంత్రాన్ని కనుక చదవటం వలన చాలా మంచి మంచి అద్భుతాలు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా జరుగుతాయి అనడంలో సందేహం మాత్రం లేదు. ఆ మంత్రము ఓం హ్రీం అంబికే ఊర్జయంత్ నివాసిని సర్వకళ్యాణ హ్రీం కారిణి నమః.
ఓం హ్రీం అంబికే ఊర్జయంత్ నివాసిని సర్వకళ్యాణ హ్రీం కారిణి నమః అనే ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతిరోజు ఈ దేవి నవరాత్రుల్లో నూట ఎనిమిది రోజు నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు కూడా చదవండి. అలాగే మీకు ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని చదివితే మీ జీవితంలో మీ ప్రతి కోరికను కూడా అమ్మవారు నెరవేరుస్తారు అనడంలో సందేహము మాత్రం లేదండి. నమ్మకంతో ప్రయత్నించండి, అమ్మ కృపకు పాత్రులకండి. అమ్మ ఒక్కసారి మనకి కరుణించింది అంటే మన జీవితము ఎలా మారిపోతుందో మనం అసలు చెప్పలేము, ఊహించలేమండి. కనుకనే అమ్మను నమ్మి అమ్మను ధ్యానించి ఈ మంత్రంతో అమ్మని కొలవండి. తప్పకుండా మీ జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి మీరే చవి చూస్తారు, పది మందికి కూడా చెబుతారండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.